శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారికి సంబంధించి ఎలా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారికి సంబంధించి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6. వీరికి ప్రథమార్థము ద్వితీయార్థము విద్యార్థులకు కానీ గృహిణులకు కానీ చాలా చాలా శ్రేయస్కరంగా ఉందని చెప్పొచ్చు. ప్రత్యేకంగా దేవతార్చన చేసేటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేసేటువంటి వాళ్ళు, కొంతమంది చూస్తే గణపతిని ఆరాధన చేస్తూ ఉంటారు. వారి ఇంట వారి కులదేవత కూడా గణపతి అధికంగా ఉంటారు. వారికి కూడా అంటే దేవతార్చన చేయడం వల్ల ఇంకా శక్తి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు కూడా ప్రథమార్థము ద్వితీయార్థంలో ఒక్క పుణ్యక్షేత్రాన్నన్నా దర్శించుకోండి. ప్రథమార్థంలో అంటే 6 నెలలు, మొదటి 6 నెలలలో ఒక పుణ్యక్షేత్రము, రెండవ 6 నెలలలో కూడా ఇంకో పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం వల్ల విద్యార్థులకి గృహిణులకి చాలా మంచిది. ఇక ఉద్యోగస్తులకు సంబంధించి ఇన్ని రోజుల నుంచి కూడా ఏదైతే మీరు కాస్త బిజీగా ఉండాలి, కాస్త పని ఎక్కువ ఉండాలి, జీతం ఎక్కువ ఉండాలి అని కోరుకొని ఉంటారో అవన్నీ కూడా జరుగుతాయి. పని పెరుగుతుంది, జీతం పెరుగుతుంది. ఎక్కడ దాకా పెరుగుతుంది పని అంటే, ఎందుకు కావాలని కోరుకున్నాను రా బాబు ఈ పని, నా వల్ల అవ్వట్లేదు, డబ్బు బాగానే వస్తుంది కానీ అనుకునేటువంటి స్థాయికి వెళ్తారు. ఇది మంచి పరిణామమే అని చెప్పాలి. వ్యాపారస్తులు కూడా అస్సలు కొద్దిగా కూడా ప్రశాంతంగా కూర్చోవడానికి వీలు లేనంత పని ఒత్తిడి వీళ్ళకుంటుంది. ధనం కూడా అలాగే వస్తుంది. ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలో, ప్రథమార్థంలో ఆఖరు నుంచి ద్వితీయార్థంలో విశేషమైనటువంటి లాభదాయకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఇక సినిమా రంగాలకు సంబంధించిన వారికి సంబంధించి ప్రథమార్థం చాలా చాలా బాగున్నప్పటికీ ద్వితీయార్థంలో ధనము ఖర్చు బాగా అయ్యే అవకాశం ఉంది. అనవసరమైనటువంటి వాటికి ధనం ఖర్చు అయ్యే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే, చేతి వృత్తులు కానీ కుల వృత్తులు కానీ చేసేటువంటి వాళ్ళు సాధారణంగా వారి వారి యొక్క దేవతార్చన చేసి ప్రారంభించడం చాలా మంచి శ్రేయస్కరమైనటువంటి విషయం అని చెప్పొచ్చు. ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే ఎవరైనా సరే సేంద్రియ ఉత్పత్తులు, సేంద్రియమైనటువంటి వ్యాపారము, అలాగే ఈ యొక్క పాడి సంబంధించినటువంటి అంటే డైరీ ఫార్మ్స్ ఏవైనా సరే ఉన్నటువంటి వాళ్ళు, ఏ డైరీ అయినా సరే వీటికి సంబంధించి ప్రయోగాత్మకమైన నిర్ణయాలు తీసుకొని సక్సెస్ అవుతారు. అంతకుముందు రాసుల వారికి మనం చెప్పినట్టయితే ఎటువంటి ప్రయోగాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు అన్నాం కదా, వీరు తీసుకుంటే సక్సెస్ అవుతారు. ఎలా అంటే కొంత ఉదాహరణకు చెప్తున్నానండి, మా దగ్గర వాళ్ళే ఒకళ్ళు ఉన్నారు, కొన్ని బర్రెలు ఉన్నాయి, మంచి పాలు వస్తున్నాయి. వారు ఏమనుకున్నారంటే ఇంకొక జత వేరేగా పెట్టి వారికి వాటికి ఇక్కడ క్లోజ్ అవ్వగానే అక్కడి నుంచి రావాలి, 24 hours 365 days మనకు పాలు వచ్చే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఈరోజు అద్భుతంగా వాళ్ళు పెద్ద డైరీ ఫామ్ ఉంది. కాబట్టి ప్లానింగ్ చేసుకుని ఇలాంటి ప్రయోగాత్మకమైనటువంటి పనులు చేయడం వల్ల రైతులు సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ అధికంగా ఉంది. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, మధ్యలో ఎవరైనా మాట్లాడి ఇన్వాల్వ్ అయ్యి మీ వివాహాన్ని క్యాన్సిల్ చెయ్యాలనుకుంటున్నారు అన్న సంగతి మీకు తెలుస్తుంది. అలాగాని ఎవరైనా చేస్తే ఖచ్చితంగా వారిని మీరు అవాయిడ్ చేయండి. ఒకటి. రెండు, వీలైనంత వరకు కూడా డైరెక్ట్గా మీరు వాళ్ళతో మాట్లాడి ఒక ఒపీనియన్కి రండి. చాలామంది ఫోటోలు చూసి వాళ్ళు రేపు మేము పూజలు చేసిన తర్వాత కూడా, ఉదాహరణకు చెప్తున్నా, ఒక అమ్మాయికి ఎన్నో సంబంధాలు వచ్చినాయి, 30-40 సంబంధాలు వస్తే ఫోటో చూసే వద్దన్నదంట. మాట్లాడితే కదా తెలిసేది డైరెక్ట్గా మనిషి ఎలాంటి వాడు ఏంటి అని. కాబట్టి ఆ పరమైనటువంటి పనులు చేయకుండా జాగ్రత్త పడుతూ వీలైనంత వరకు కూడా ముందుకెళ్ళండి, మంచి సక్సెస్ అవుతారు. ఇక పంచాంగం అంటే ఏమిటి, వాటికి సంబంధించి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి, అలాగే ఈ ఆదాయ వ్యయానికి సంబంధించిన విషయాలు ఏంటి, వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించినంత వరకు కూడా ఉన్న విశ్వావసునామ సంవత్సర ఫలితములు. అందరికీ మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. పంచాంగము అనంటే చాలామంది అనుకునేటువంటిది ఏమిటి అంటే, ఒక పంచాంగం చూసి చెప్తూ ఉంటారు పంతులు గారు, దాంట్లో ఆదాయము వ్యయము అని చెప్తున్నారు. అసలు ఈ పంచాంగం అంటే ఏమిటంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు, ఈ ఐదింటినీ కలిపితేనే దాన్ని పంచాంగము అని అంటారు. కాబట్టి ఈ పంచాంగంలో మీకు ఇప్పుడు ఉదాహరణకు ఆదాయం 2 వ్యయం 14 అన్నాం, లేదా ఆదాయం 8 వ్యయం 14 అన్నాం. అదేంటండి అని అంటే, గత సంవత్సరంలో మీరు చేసుకున్న సేవింగ్స్ని ఇప్పుడు మీరు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీరు అప్పు చేసి కూడా ఇప్పుడు ఖర్చు పెట్టొచ్చు, లేదు మీకు సంబంధించి ఏదైనా ఒక ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారు అనుకోండి, పని చేస్తున్నారు అనుకోండి, ఆ పని చేసేటువంటి చోటు ఏదైతే ఉంటుందో వారు మిమ్మల్ని ఏదైనా ఒక వస్తువు కొనుక్కురమ్మని చెప్పి ధనం ఇచ్చారు, లేదు మీ పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ కానీ లేకుంటే క్రెడిట్ కార్డు కానీ తీసుకొని దాన్ని పే చేయమన్నారు అనుకోండి, అప్పుడు అది మీ జీతంతో సంబంధం లేదు కదండి. కాబట్టి మీకు వచ్చే జీతం అదే, కానీ మీ ఆర్గనైజేషన్కి పెట్టే ఖర్చు మీద పెడుతున్నారు. కాబట్టి మన జాతక రీత్యా అంటే ప్రతి ఒక్కరికి కూడా వారి పర్సనల్ జాతకరీత్యా వారికి గనక దశ బాగుండి, అంతర్దశ బాగుండి, నవాంశ, అష్టక వర్గ ఇవన్నీ కూడా బాగున్నాయనుకోండి, నిజంగా ఆయనకు వచ్చేటువంటి ఆదాయం జెన్యూన్గా వస్తుంది. ఖర్చు మాత్రం వారిది కాకుండా వారి ఆర్గనైజేషన్ది కానీ, వారి కుటుంబంలో ఉమ్మడి కుటుంబంలో ఉంటే అందరికీ సంబంధించింది కానీ ఇలా ఖర్చు పెట్టాల్సి రావచ్చు తప్ప, అయ్యో నాకు ఆదాయం తక్కువ ఖర్చు ఎక్కువ అంటే నేను అప్పే చేస్తా అని అనుకోకండి. మీకు ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువగా చూయించినా, లేదు ఆదాయానికి సమానంగా ఖర్చు చూయించినా ఆ ఖర్చు మీదే అవ్వాలని లేదు. టెక్నికల్గా చూసుకుంటే మీది కానీ మీ కుటుంబ సభ్యులది కానీ మీ ఏదైనా ఆర్గనైజేషన్ ఖర్చు కూడా మీరు పెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పరంగా మనం జాతకాన్ని ఒక కోణంలో చూడాలి. అలాగే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీరు ఎలా చెప్తారండి, మా డేట్ ఆఫ్ బర్త్ టైము అనేది ఏదీ లేకుండా మీరు ఎలా చెబుతున్నారు అంటే, ప్రతి ఒక్క మనిషికి గోచార రీత్యా మాత్రమే పంచాంగానికి సంబంధించిన విషయాలు కానీ మాస ఫలితాలు కానీ మేము చెబుతాం. కాబట్టి కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కూడా డీటెయిల్డ్గా పంపించవచ్చు. అందరికీ మరొకసారి విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.